బిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలంటూ బిసి జేఏసీ చేపట్టిన బంద్కు మద్దతుగా డిసిసి అధ్యక్షురాలు టీజీఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణంలోని నటరాజ్ థియేటర్ ఎదురుగా నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ బిసి రిజర్వేషన్లు కల్పించాలనేది రాహుల్ గాంధీ ముఖ్యోద్దేశ్యం సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడిన బిసి కులాలు అభివృద్ధిలోకి రావాలంటే బిసి రిజర్వేషన్లు ఒక్కటే మార్గం అని రాహుల్ గాంధీ ఉద్దేశ్యం అని అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నారు శ్రీమతి సోనియా గాంధీ ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్దితో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారో అదేవిధంగా పార్లమెంట్లో బిసి రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు పెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బిసిల పట్ల తన చిత్తుశుద్ధిని చాటుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జూలకంటి ఆంజనేయులు తోపాజీ అనంత్ కిషన్ కూన సంతోష్ ప్రభుగౌడ్ కిరణ్ గౌడ్ రాం రెడ్డి పెద్ద ఎత్తున పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మరి మరి ఇప్పటివరకు ఎవ్వరు చేయలేదు రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది తప్పకుండా రాష్ట్రంలో మరి జరగాలి అలాగే కులానికి మరి న్యాయం జరిగే విధంగా చేయమని ఆదేశాల ప్రకారంగానే ఒక కమిటీ వేసి మరి కమిటీలో మన జిల్లా నాయకులు పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు అలాగే మన పొన్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మరి ఒక కమిటీ వేసిన తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకొని మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్వే హండ్రెడ్ పర్సెంట్ కావాలి అని చెప్పి మరి చేయడం జరిగింది మరి అలాంటి సర్వేను ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం మరి ఈ కోర్టు ఆ కోర్టు అని మరి మాట తప్పుతూ పోవడం జరుగుతుంది మేము ఒకటే కోరుకుంటున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఆర్థికంగా రాజకీయంగా న్యాయం చేయమని సామాజిక న్యాయం కావాలని అడుగుతున్నాం కానీ ఎలాంటి ఇబ్బంది లేదు మీ పదవులకు ఇబ్బంది లేదు మీ రాజకీయానికి ఇబ్బంది లేకుండా న్యాయం చేయమని జరుగుతున్నాం ఈ కార్యక్రమం చేసిన జేసీబీసీ నాయకులందరికీ మరి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరి స్వాగతిస్తూ ఈరోజు మా పోరాటం ఇంతటితో ఆగదు ఎందుకంటే ఒక్క చిన్న సంతకం గవర్నర్ గారు చేస్తే ఆమోదించాల్సిన పరిస్థితి పోయి మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి ఇబ్బంది పెట్టి బీసీలను మరి కించపరిచిన విధంగా న్యాయం చేయకుండా మరి ఈరోజు సె సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది మేము ఒకటే చెప్తున్నాం గవర్నమెంట్లు ఉంటాయా పోతే తర్వాత సంగతి మేము అడుగుతున్నాం మాకు ఉన్న పర్సంటేజ్ ఇవ్వమంటున్నాం కాబట్టి అన్ని కులాలు అన్ని జాతులు అన్ని పార్టీలు కూడా ఏకమై ఈరోజు బంధు పిలిపియడం ఈ పిలిపి ఒక్క రోజుతే ఆగదు మరి వచ్చే రోజుల్లో కూడా ఉద్రిక్తంగా ఉంటుంది ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మరి మన ప్రధానమంత్రి మోడీ గారు మరి తప్పకుండా ఈ సమస్యను నెరవేర్స్తాను మేము ఆశిస్తూనే ఉన్నాము ప్రజల మధ్యలో జరిగే సమస్యలు మా నాయకురాలు డిసిసి అధ్యక్షురాలు నిర్మల జరెడ్డి గారి నాయకత్వంలో నగర అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిడీసీ చైర్మన్ కమలపల్లి రామరెడ్డి గారు అలాగే గారు మాజీ మున్సిపల్మన్పల్లి సత్యనారాయణ గారు మండల్ ప్రెసిడెంట్లు రంగౌరు గారు బీరాము గారు మైనార్టీ నాయకులు అలాగే కౌన్సిలర్లు అలాగే ఈ కార్యక్రమం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై పోరాడి మరి ఇంతవరకు దేశ చరిత్రలో నలభై రెండు తీసు జీవో తీసుకొచ్చి ఈరోజు సుప్రీంకోర్టుకి వెళ్ళి మరి పాతంగా హైకోర్టులో పోరాడి మా నాయకులు కాంగ్రెస్ నాయకులు ఈరోజు నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకోవడానికి రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం పొంది ఈరోజు సుప్రీంకోర్టులో భావిస్తున్నారు మరి ఈ కార్యక్రమంలో మా జిల్లా మంత్రివర్యుడు దామోదర్ రాయలసీమ గారు అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రులు వివేక్ వెంకటస్వామి గారు అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలో ఈ పీసీ బీసీ యొక్క పర్సంటేజ్ పెంచాలని చెప్పి గత ఆరు నెలల నుంచి పోరాడి మరి ఇంతవరకు తీసుకొచ్చి ఈరోజు కష్టపూరితమైన కోర్టులో మీకంతా గుర్తు సెంట్రల్ గవర్నమెంట్ లో ఏం చెప్పుకోవచ్చు రాష్ట్రపక్ష ఈ బిల్లు ఆమోదిస్తే నిజంగా బీసీలకు న్యాయం చేస్తే మేదంతో మాకెంతో అనే నిర్ణయంతో పర్సెంటేజ్ ఎవరి పర్సెంటేజ్ వారికి అంత బీసీల పీసీలు అంత పీసీలు ఓచిలు మైనార్టీలు ఎంత అంటే మైనార్టీలు నిజమైన నిజమైన నాయకత్వం కోసం పోరాడే బీసీలందరికీ న్యాయం చేకురని చెప్పి మరి రాహుల్ గాంధీ గతంలో చెప్పిండు డిక్లేషన్ గతంలో ఇచ్చిండు పులగరణ పులగరణ చేసుకుంటూ బీసీలకే న్యాయం చేస్తామని చెప్పి అలాగే ఎన్నో రాహుల్ గాంధీ ప్రభుత్వం రావడానికి ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం చేసి నలభై రెండు శాతం ఇచ్చిండు ఏ రాష్ట్రం ఇవ్వకపోయినా తెలంగాణ మొట్టమొదటి బీసీ రిజర్వేషన్ చేసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ఎంతో మనలు పంచుకున్నది అలాగే సహకరించిన రాహుల్ గాంధీ గారు అలాగే మల్లిసేను గారి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సంగారెడ్డి పట్టణ సంఘానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాం బీసీల రిజర్వేషన్ ఇచ్చి కూడా మళ్ళీ ధర్నాలో కూర్చొని బీసీలకు మద్దతు ఇచ్చినందుకు మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము మా బీసీలకు మద్దతు ఇచ్చే ప్రతి కూడా మేము సహకరించిన బీసీ కులాలకు సహకరించిన ప్రతి పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఎంబడే బీసీల ట్వంటీ టూ పర్సెంట్ అమలు చేయాలని లేకపోతే పార్లమెంటు నే ముఖ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము ఈ కార్యక్రమంలో మా జేఏసీ కమిటీ సభ్యులు మరి మహిళలు పెద్ద ఎత్తున యువతలు యువకులు వచ్చి ఈ సందు సాటించి మరి విజయంతా చేసినందుకు వారికి మన ఐసిసి చైర్మన్ జిల్లా అధ్యక్షురాలు నిర్మల రెడ్డి గారి నిర్మల గారికి అదే విధంగా వేదిక నలకరించిన పెద్దలు ప్రతి ఏదైనా ఒకరికి పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేస్తూ మనం అంతా పోరాటం చేసినట్లయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల మీద అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మరి టీసీలో ఓట్లు వేసుకొని కద్దెలు ఎక్కడం ఎవరి ఇచ్చేసిందో మనం పనిచేసి వేసి వాళ్ళను పార్లమెంట్ అతనికి పంపిస్తే మన బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు ఆ అధికారాన్ని మన టీసీల చేతిని తీసుకొని మనమే మన రాజ్యాంగం మన చట్టాలు మనమే అమలు చేసుకునే విధంగా మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మరి మన ఓట్లను మనం చేసుకోవలసిన పరిస్థితి ఇలాంటి చట్టాలకు కొంతమంది దోగులు అడ్డం జరిగినప్పుడు వాళ్లకు తగిన గుణపాఠము త్వరలోనే చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి ఆ మద్దతు ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీకి నేను సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను